హాయ్ స్నేహితులారా, బాగున్నారా? ఈరోజు మనం ఒక భలే కథ విందాం.
అవును, ఒక మంచి కథ. ఎవరిదో తెలుసా?
ఇదిగో, మన విజయనగర సామ్రాజ్యం ఉంది కదా, దాన్ని పరిపాలించిన శ్రీకృష్ణ దేవరాయలు గారి గురించి.
ఆ. ఓహో, రాజుగారి కథ. ఆయనకు అంటే రకరకాల వస్తువులు సేకరించడమంటే భలే సరదా అంట.
అవును, భలే ఇష్టం. అలాగ ఒకరోజు ఏమైందంటే, ఒక వర్తకుడొచ్చాడు దూరం నుంచి.
ఏం జరిగింది? ఆ దూరం నుంచి వచ్చిన వర్తకుడు ఏం తెచ్చాడు?
ఆయన రాజుగారికి ఒక బహుమతి తెచ్చాడు. అబ్బో, అది మామూలు బహుమతి కాదు, భలే మెరిసిపోతోంది.
ఏంటది? ఏంటది?
ఒక పెద్ద వజ్రం, చాలా పెద్దది, ఇంకా భలే మెరుపుతో ఉందన్నమాట.
వావ్! మరి రాజుగారు చూసి ఉంటారు కదా?
చూశారు. చూడగానే ఇంకా రాజుగారికి నోట మాట రాలేదు, అంత ఆనందం వేసింది.
ఓహో, చాలా సంతోషపడ్డారన్మాట.
ఎంతగా అంటే వెంటనే సభ పెట్టారు, అందర్నీ పిలిచారు.
పిలిచి
గట్టిగా భలే గర్వంగా చెప్పారు, చూశారా, నా ఈ రాజ్యంలో అంటే ఇంతకన్నా విలువైన వస్తువు ఇంకోటి లేదు, ఇదే గొప్పది అన్నారు.
అబ్బో, అంత నచ్చేసిందా ఆ వజ్రం? సరే, మరి సభలో వాళ్ళంతా ఏమన్నారు?
రాజుగారు అడిగారన్నమాట అక్కడున్న పండితులు, మంత్రులు అందర్నీ, ఏమంటారు మీరు, దీనికన్నా గొప్పది ఏదైనా ఉందా మన రాజ్యంలో అని.
మరి వాళ్ళు?
ఇంకేముంది, అందరూ ఒకేసారి లేదు లేదు మహారాజా, మీరు చెప్పింది నిజం, ఈ వజ్రమే అద్భుతం, ఇదే అత్యంత విలువైనది అని తెగ పొగిడేశారు.
అందరూ వజ్రాన్నే పొగుడుతున్నారన్మాట.
అవును, కాని ఆ సభలో ఒకాయన మాత్రం సైలెంట్గా ఉన్నారు.
ఎవరైనా?
ఆయనే మన కథలో హీరో TenaliRamakrishnudu.
ఓహో, తెనాలి రామకృష్ణుడా? ఆయన ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కదా, మరి అప్పుడేం చేశారు?
అందరూ వజ్రాన్ని భలే భలే అంటుంటే ఈయన మాత్రం కిందకి చూస్తూ మౌనంగా ఏదో లోతుగా ఆలోచిస్తున్నారు.
రాజుగారు గమనించారా?
గమనించారు. ఏం రామకృష్ణ, నువ్వేం మాట్లాడటం లేదు అన్నట్టు చూశారు.
అప్పుడు
అప్పుడు రామకృష్ణుడు చాలా వినయంగా లేచి నిలబడి, మహారాజా మీరు ఇది చాలా విలువైనది అంటున్నారు కదా, కాని నా ఉద్దేశంలో దీనికన్నా విలువైనది మరొకటుంది, నేనది చూపించగలను
అన్నారు. అన్నారు. వజ్రం కన్నా విలువైనదా? ఏంటబ్బారది? మరి రాజుగారు ఒప్పుకున్నారా?
రాజుగారికి భలే ఆశ్చర్యం వేసింది, కొంచెం నవ్వొచ్చింది కూడా. ఓస్, నువ్వు చూపిస్తావా? సరే, కాని ఎలా అని అడిగారు.
అప్పుడు రామకృష్ణుడు, దానికి నాకు కొంచెం సమయం కావాలి మహారాజా, ఒక 3 రోజులు గడువిస్తారా అని అడిగారు.
3 రోజులా? సరే. రాజుగారు నవ్వి, సరే రామకృష్ణ, నీ ఇష్టం, ఏం చేస్తావో చూస్తాను, నీకు 3 రోజుల టైమిస్తున్నా అని అన్నారు.
సరే, ఇంక 3 రోజులు గడిచిపోయాయి. 1, 2, 3.
రామకృష్ణుడు మళ్ళీ సభకొచ్చారు. అందరూ భలే ఆత్రంగా చూస్తున్నారు.
ఏం తెస్తాడు? వజ్రం కన్నా గొప్పదేం చూపిస్తాడు అని.
అవును, ఏం తెచ్చుంటారు? ఇంకో వజ్రమా లేక బంగారమా?
అదే అందరూ అనుకున్నారు. కాని తీరా చూస్తే ఆయన చేతిలో ఏమీ లేదు, మెరిసే వస్తువే లేదు.
మరి?
ఏముంది? ఒక మామూలు మట్టి కుండ, అంతే. కృష్ణుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి చాలా నెమ్మదిగా ఇలా అడిగారు.
ఏమడిగారు?
మహారాజా, ఒకసారి ఇలా ఊహించుకోండి. మీరొక పెద్ద ఎడారిలో నడుస్తున్నారు. దారి తప్పిపోయారు. మీకు గొంతెండుకుపోతోంది. చుక్క నీరు దొరకట్లేదు. దాహంతో ప్రాణం పోయేలా ఉంది. కాని మీ దగ్గర ఈ ఖరీదైన వజ్రం మాత్రం ఉంది.
అయ్యో పాపం, అప్పుడు చాలా కష్టం కదా.
అవును. అప్పుడు రామకృష్ణుడు అడిగారు, ఆ సమయంలో మీ ప్రాణం కాపాడుకోవడానికి ఈ మట్టికుండలో ఉన్న ఒక్క గుక్కెడు నీటికోసం మీ దగ్గరున్న ఆ వజ్రాన్ని ఇచ్చేస్తారా?
ఆ, ఇది మంచి ప్రశ్న. మరి రాజుగారేమన్నారు?
రాజుగారు ఒక్క క్షణం ఆలోచనలో పడ్డారు. ముఖం మారిపోయింది. కళ్ళు పెద్దవి చేసి, నిజమే కదా రామకృష్ణ అన్నారు.
ఏమని ఒప్పుకున్నారు?
అవును, ప్రాణం పోయేటప్పుడు ఈ వజ్రముంటే ఏం లాభం? దాహం తీరడానికి ఆ గుక్కెడు నీళ్లే కదా ముఖ్యం. ఆ నీరే కదా ప్రాణం నిలబెట్టేది. ఖచ్చితంగా ఒక్క గుక్కెడు నీటికోసం ఆ వజ్రాన్నిచ్చేస్తాను. ఆ క్షణంలో నీరే అత్యంత విలువైనది అని ఒప్పుకున్నారు.
అబ్బా, రాజుగారికి విషయం అర్థమైందనమాట. ఆయన ముఖంలో ఏదో కొత్త విషయం తెలిసినట్టు వెలుగొచ్చింది కదా.
ఖచ్చితంగా. అప్పుడు తెనాలి రామకృష్ణుడు అందరివైపు తిరిగి చెప్పారు.
ఏం చెప్పారు?
చూశారా మహారాజా, నిజమైన విలువ అనేది వస్తువులు ఎంత మెరుస్తున్నాయి, ఎంత అరుదుగా దొరుకుతున్నాయి అన్న దాంట్లో లేదు.
మరి దేంట్లో ఉంది?
మన ప్రాణాన్ని నిలబెట్టే నీరు, గాలి, ఆహారం ఇలాంటి మనకు రోజూ దొరికే సాధారణంగా అనిపించే వాటిలోనే అసలైన విలువ ఉంది. అవే అన్నిటికన్నా అమూల్యమైనవి అని చెప్పారు.
ఎంత బాగా చెప్పారో కదా!
రాజుగారు తెనాలి తెలివికి భలే ముచ్చటపడ్డారు. తెగ మెచ్చుకున్నారు. నిజమే రామకృష్ణ, నువ్వు చెప్పింది అక్షరాలా నిజం అని మంచి బహుమతులు కూడా ఇచ్చారు.
చూశారా స్నేహితులారా, ఈ కథ ఎంత బావుందో. కొన్నిసార్లు మనకు చాలా మామూలుగా కనిపించేవే, అంటే నీళ్లు లాంటివి, అత్యవసరమైనప్పుడు ఆ వజ్రాల కన్నా బంగారాల కన్నా విలువైనవి అయిపోతాయి.
అవును, మరి మిత్రులారా, మీరే ఆలోచించండి. మనకు నిజంగా ఏది ఎక్కువ అవసరం, ఏది అమూల్యమైనది? దగదగ మెరిసే వజ్రమా, లేక మన దాహం తీర్చే ఒక్క గుక్కెడు నీరా? ఆలోచిస్తూ ఉండండి.
సరే మరి, ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
Bye bye.